Hi, hello, welcome to Indian Knowledge University. మనకి ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల education సంబంధించిన ఎంతో కొంత సమాచారం అయితే మరికొంతమందికి చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే మరో డిఎస్సి అంటూ ప్రధానంగా అయితే మనకు వార్త రావడం జరిగింది. మనకు 6000 పోస్టులతో త్వరలో notification. సో ఎట్టకేలకు మరో notification సంబంధించి అప్డేట్ సమాచారం అయితే మనకు రావడం జరిగింది. త్వరలో డిఎస్సి notification వేసి 6000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామంటూ మనకు డిప్యూటీ సీఎం అయితే పేర్కొనడం జరిగింది. గతంలో మనకి 12,000 టీచర్ పోస్టుని భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందులో కనుక అర మార్కు 1 మార్కుతో మిస్ అయిన వారు ఎవరైనా ఉంటే మనకు వెంట వెంటనే notification రావడంతో సో కొద్దిగా వారి ప్రిపరేషన్కు కొద్దిగా అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. అదేవిధంగా వారి యొక్క శక్తి సామర్థ్యాలను మరొకసారి పరీక్షించుకునే అవకాశం దొరుకుతుంది. సో ఒకసారి notification వచ్చి పోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో 2 ఏళ్లకు 3 ఏళ్లకు notification రావడంతో ఈ మధ్యకాలంలో కొన్ని మార్పులు చేర్పులతోటి టాలెంట్ ఉండి కూడా అవకాశాలని సద్వినియోగం చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. సో ఇలా notification వెంట వెంటనే రావడంతో కొంత వారి యొక్క సామర్థ్యానికైతే మరొక అవకాశాన్ని కల్పించినట్టు అవుతుంది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో మొన్న ఎవరైతే డిఎస్సి రాశారో వారు ఫలితాలను పక్కన పెట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో మరో notification లో మరో ఉద్యోగం అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇదైతే మనకు మంచి వార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు స్థానికతను తేల్చండి అంటూ హైకోర్టు అయితే ప్రధానంగా సో మార్గదర్శకాలు రూపొందించి ప్రవేశాలు చేపట్టాలి. తెలంగాణ వారంతా స్థానిక కోటా కింద అర్హులే. నిబంధన 37 రద్దు చేస్తే వారికి అన్యాయం అంటూ మెడికల్ అడ్మిషన్లపై హైకోర్టు అయితే కీలక తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు తెలంగాణలో శాశ్వత నివాసితులు స్థానిక కోటా ప్రవేశాలకు అర్హులే అంటూ ప్రధానంగా అయితే హైకోర్టు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు లేనందున దీనికి విధి విధానాలు రూపొందించి అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టాలంటూ హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. సో ఇదైతే కొంత తెలంగాణ వాసులకు మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగి ఎక్కడో చదువుకున్నంత మాత్రాన ఇక్కడ స్థానికత కోల్పోవడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో ఎక్కడ వారు వచ్చి ఇక్కడ చదువుకున్నంత మాత్రాన వారికి స్థానికత రావడం, వారు admission పొందడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా హైకోర్టు స్పందించి దీనిపైన విధి విధానాలు రూపొందించాలంటూ ప్రభుత్వానికైతే చెప్పడం జరిగింది. సో మనకి దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే అగ్నిపథ్లో మార్పులు అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. మనకు కేంద్రంలోని ఎన్డీఏ మిత్రపక్షాలు అదేవిధంగా విపక్షాల డిమాండ్ల వేళ అగ్నిపథ్ పథకంలో మార్పులు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టయితే మనకు తెలపడం జరిగింది. మనకు శాశ్వత సేవల్లోకి ఎక్కువ మందిని తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. సో మన గతంలో అయితే 100 మెంబర్స్ తీసుకుంటే 25 మెంబర్స్కే పర్మనెంట్గా చేయడం జరుగుతుంది. సో దీనిపైన మరికొంత సానుకూలంగా స్పందిస్తూ ఒక 50% వరకు పర్మనెంట్గా తీసుకునే అవకాశం ఉందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మీకు అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. మరో పాయింట్ చూసుకుంటే మనకు ఆయుష్ నెక్స్ట్ పరీక్షకు 2021-22 బ్యాచ్ నుంచి అనుమతి అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వద్ద ఆయుష్ వైద్యులుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకునేవారు రాయాల్సిన నెక్స్ట్ పరీక్షకు 2021-22 బ్యాచ్ నుంచి అనుమతిస్తున్నామంటూ కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి పేర్కొనడం జరిగింది. సో విద్యార్థుల విజ్ఞప్తి మేరకు అదేవిధంగా మనకు కమిటీ యొక్క నివేదిక ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నామంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఆయుష్ వైద్యులుగా లైసెన్స్ పొందడానికి ఈ పరీక్ష రాయడంతో పాటు ఇంటర్న్షిప్ కూడా చేయాల్సి ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఆయుష్ వైద్యులు ఎవరైనా ఉంటే 2021-22 బ్యాచ్ నుంచి అనుమతి అయితే రావడం జరుగుతుంది. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే admission తిరస్కరించిన కళాశాలకే అతిథయ్యారంటూ మనకు జై హింద్ కాలేజీలో ఉపన్యాసం ఇచ్చిన ఆధారంటూ వార్త అయితే రావడం జరిగింది. సో మనకు admission తిరస్కరించిన కాలేజీకి అతిథిగా వెళ్ళి ఉపన్యాసం ఇచ్చడం అనేది ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. సో మనకు విద్యార్థిగా ఉన్నప్పుడు గౌతమ్ అదాని 1977-78 సమయంలో ముంబైలోని జై హింద్ కాలేజీలో సీటు కోసం దరఖాస్తు చేసుకోగా సీటును తిరస్కరించారంటూ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆయన వ్యాపారవేత్తగా అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం $220 బిలియన్ సామ్రాజ్యాన్ని స్థాపించారంటూ ఇవ్వడం జరిగింది. సో సుమారు 4.5 దశాబ్దాల తర్వాత సదరు కళాశాల నుంచి ఆయనకు ఆహ్వానం అందింది. ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా తమ కళాశాల విద్యార్థులను ఉద్దేశించి ఉపన్యాసం ఇవ్వాలంటూ వారు కోరడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఆధార్ గురించి అయితే ఈ విషయం చెప్పడం జరిగింది. సో దీంతో ఎప్పుడైనా మనకు అవమానం ఎదురైన చోట సగౌరవంగా మర్యాద లభించడం అనేది ఒక గొప్ప స్థానం అని చెప్పుకోవచ్చు. సో అలాంటి అవకాశాలు కూడా గతంలో ఎవరైనా కోల్పోయిన వారు ఉంటే వారు పొందడానికైతే ఇలాంటి అవకాశాలను అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో ఇదైతే కొంచెం ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు ఇంజనీరింగ్ కాలేజీలకు చుక్కెదురంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. సో మధ్యంతర ఉత్తర్వులకు హైకోర్టు నిరాకరణ అంటూ ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజీల్లో కొత్త కోర్సులకు అనుమతి ఇవ్వాలని దాఖలైన పిటిషన్లపై మధ్యంతర ఉత్తర్వుల జారీకి హైకోర్టు అయితే నిరాకరించింది. మనకు జేఎన్టీయూ ఏఐసిటీలు అనుమతించిన సీట్లకు కౌన్సిలింగ్ నిర్వహించేందుకు వీలుగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి హైకోర్టును అయితే ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు కోరడం జరిగింది. సో దీనిపైన హైకోర్టు అయితే తిరస్కరించడం జరిగింది. 2024-25 విద్యా సంవత్సరం ఆగస్టు 19 నుంచే మొదలైందని మధ్యంతర ఉత్తర్వులు ఇస్తే కౌన్సిలింగ్ ప్రక్రియపై ప్రభావం పడుతుందంటూ హైకోర్టు భావించడం జరిగింది. సో దీని కారణంగా అయితే మనకు ప్రైవేట్ కాలేజీల పిటిషన్లు అయితే కొట్టివేయడం జరిగింది. మరొక వార్త చూసుకుంటే ప్రైమరీ స్కూల్ టీచర్ పోస్టుకు బీఈడీ అర్హత కాదంటూ సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ ఉద్యోగానికి బీఈడీ డిగ్రీ సరైన అర్హత కాదని సుప్రీంకోర్టు పునరుద్ఘాటించింది. ప్రాథమిక విద్యలో డిప్లొమా ఉండటం ఈ ఉద్యోగానికి సరైన అర్హత అని చెప్పింది. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులుగా బీఈడీ డిగ్రీ హోల్డర్ నియామకాలను రద్దు చేస్తూ ఛత్తీస్గఢ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించిందంటూ మనకు వార్త ఇవ్వడం జరిగింది. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఈ ఉద్యోగానికి బీఈడీ హోల్డర్స్ అర్హులని చెప్తూ చేర్చిన నిబంధనను అమలు చేయరాదంటూ స్పష్టం చేసింది. బీఈడీ హోల్డర్స్కు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ ఉద్యోగాలుగా ఇవ్వడం చట్టవిరుద్ధమంటూ ఛత్తీస్గఢ్ హైకోర్టు అయితే ఈ నియామకాలు రద్దు చేస్తూ పేర్కొనడాన్ని సరైనదే అంటూ సుప్రీంకోర్టు అయితే సమర్థించడం జరిగింది. సో మొత్తానికి బీఈడి వారికి ప్రాథమిక విద్యకు అవకాశం లేదంటే అయితే సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఈ తీర్పు అనేది అన్ని రాష్ట్రాలు కూడా వర్తించబోతుంది కాబట్టి ఏ రాష్ట్రమైనా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తుంది. సో మన స్టేట్లో కూడా మరి బీఈడి చేసిన వారికి అయితే ప్రాథమిక విద్యలో అవకాశం లేదంటే అయితే అమలు కాబోతుంది. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ఇంటర్ బేస్తోనూ నర్సింగ్ అడ్మిషన్లు అంటూ ప్రైవేట్ కాలేజీల అడ్మిషన్లో మార్పులు అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో మనకు ఇంటర్మీడియట్లో జనరల్ కేటగిరీకి 45% మార్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకైతే 40% మార్కులు కంపల్సరీ అంటూ మనకు ఉత్తర్వులు జారీ చేసిన హెల్త్ సెక్రటరీ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. బైపీసీ కోర్సులో జనరల్ కేటగిరీకి చెందిన అభ్యర్థులు 45%, SC ST BC PWD students 40% మార్కులు చొప్పున పొందాలంటూ మనకు నిబంధన అయితే పేర్కొనడం జరిగింది. సో దీంతో అయితే నర్సింగ్ అడ్మిషన్లకు అయితే కొంత వెసులుబాటు జరిగిందని చెప్పుకోవచ్చు. గతంలో అయితే మనకు నీట్ క్వాలిఫికేషన్ తప్పనిసరి అంటూ మనకు కాలేజీ విశ్వవిద్యాలయం అయితే పేర్కొనడం జరిగింది. దీంతో విద్యార్థులు పేరెంట్స్ ప్రభుత్వానికి అప్పీల్ చేసుకోగా ప్రభుత్వం అయితే ఈ విధంగా స్పందించింది. సో ఇంటర్మీడియట్ చేసిన వారు కూడా అవకాశం ఇస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. admission పొందిన వారు ఇంటర్మీడియట్ తోటి admission పొందే ప్రయత్నం చేయండి. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకు ఆర్ట్స్ కళాశాలలో ఐసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఐసెట్ కౌన్సిలింగ్ సంబంధించి మనకు నిర్ణయించే admission ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇది ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే ఉంటుంది. ఐసెట్ రాసిన వారైతే దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం మన ఛానల్లో పూర్తి వీడియో సపరేట్గా ఉంది, లేదంటే ఐసెట్ అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా క్రీడా శిక్షణ సంస్థలు అంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. ప్రతి లోక్సభ నియోజకవర్గానికి స్పోర్ట్స్ స్కూలు మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో పథకాలు సాధించాలంటే ప్రారంభ దశలో మనకు ఇలాంటి స్పోర్ట్స్ స్కూల్ అయితే అవసరం ఉంటుంది. ఇదైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కార్యరూపంలోకి వచ్చినప్పుడు ఎంతవరకు సక్సెస్ అవుతుందనే విషయాన్ని అయితే ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇదైతే మనకు ప్రతి నియోజకవర్గంలో ఒక క్రీడా స్పోర్ట్స్ స్కూల్ అయితే ఏర్పాటు చేయబోతున్నట్టు మనకు రావడం జరిగింది. సో దీని గురించి విధి విధానాలు వచ్చిన తర్వాత మీకు ప్రత్యేకమైన వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ 4 నియామకాలపై హైకోర్టు బ్రేక్ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న గ్రూప్ 4 నియామకాలపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తుది తీర్పునకు లోబడే నియామకాలు చేపట్టాలంటూ మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లు కల్పించకపోవడం, దీనిపైన కౌంటర్ దాఖలు చేయాలంటూ ప్రభుత్వానికైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం 2022 నవంబర్లో గ్రూప్ 4 నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించకపోవడంపై సూర్యాపేటకు చెందిన కొందరైతే మనకు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపైన హైకోర్టు స్పందిస్తూ ప్రభుత్వానికైతే నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏ విధమైన స్పందన కోర్టుకు అందిస్తుందో దాని తర్వాత అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ అయితే గ్రూప్ 4 సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే లక్షల్లో ఉద్యోగాలు, కోట్లలో నిరుద్యోగులు అంటూ మరొక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఇదైతే దేశంలో మరియు రాష్ట్రంలో అయితే విపరీతంగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఒక్క పోస్టుకు ఇదివరకు వందల్లో అప్లికేషన్లు వచ్చేవి, కానీ ఇప్పుడైతే వేలు లక్షల్లోనికి అప్లికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి కొంత నిరుద్యోగిత రేట్ అయితే పెరుగుతుంది. మరి ప్రభుత్వాలు ఈ దిశ కూడా ఒకసారి ఆలోచించి చర్యలు తీసుకునే ప్రయత్నం చేయాలి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి జీడీకి సంబంధించి notification అయితే రావడం జరిగింది. మనకు భారీ స్థాయిలో అంటే భారీ స్థాయిలో 39,481 పోస్టులకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. సో కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ అయితే 10వ తరగతి. దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి మన ఛానల్లో చూసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు admission నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.